Hello friends, welcome back to MM Affan Textile. మా షాప్ ఉన్నాయి God Gift Market, near Sita Textile, High Court Road. ఇప్పుడు వచ్చేసి మ్యారేజ్ స్పెషల్ ఐటమ్స్ వచ్చిన, తక్కువ రేట్లోనే మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. చాలా మంచి మంచి ఐటమ్స్ చూపిస్తున్నాం. రేట్ మాత్రం నీకు 100% తక్కువ రేట్లో ఉంటే మార్కెట్ నుంచి నీకు గ్యారంటీ రేట్ తక్కువ ఉంటుంది చూసుకోండి. మా దగ్గర వితౌట్ GST ఉన్నాయి. ఎంత మా దగ్గర మినిమం 5000 బిల్ చేస్తే ఎక్కడైనా కొరియర్ అవైలబుల్ ఉన్నాయి. మా దగ్గర లోకల్లో ఫెసిలిటీ కూడా కావాలంటే నీకు ర్యాపిడో ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆఫర్ రేట్లో ఉన్నాయి చూసుకోండి. తక్కువ రేట్లో నీకు ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. రెగ్యులర్ అప్డేట్ వస్తుంది. కంపల్సరీగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రేట్ అంటే ఖాళీ ఓన్లీ MM అఫాన్ ఛానల్కి దొరుకుతుంది చూసుకోండి. రేట్ మాత్రం తక్కువ రేట్లో ఉన్నాయి, మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. నీకు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి కోసం నీకు మ్యారేజ్ సీజన్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి మొత్తం పెళ్ళిళ్ళు ఉన్నాయి, చాలా మంచి మంచి ఫెస్టివల్స్ ఉన్నాయి. ఇప్పుడు నుంచి నీకు చాలా మంచి మంచి టైం ఉన్నాయి ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయాలి కోసం. నీకు లాస్ట్గా వీడియో చూసుకోండి. ఐటమ్స్ చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఐటమ్ చూపిస్తాను చూడండి. చాలా మంచి ఐటమ్ ఉంది. టిష్యూ టైప్లో బార్డర్ ఐటమ్ ఉంది చూసుకోండి. ఇది లేస్ బార్డర్ ప్లస్ నీకు గోల్డ్ జరీ వీవింగ్ లా వస్తే చీర మొత్తం. ఇది మొత్తం ఆల్ ఓవర్ చీర చూపిస్తా చూడండి. చాలా మంచి కాన్సెప్ట్ లా ఉన్నాయి. మొత్తం కలర్ ఇట్లా చీర చూసుకోండి. గోల్డ్ జరీ బూటా వస్తే మొత్తం నీకు సి పల్లో లేస్ బార్డర్ వస్తే చూసుకోండి. సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి. లోపల మాత్రం కూడా నీకు చూడండి, బార్డర్ కూడా నీకు హెవీ బార్డర్ వచ్చిన లోపల బూటా కూడా చూసుకోండి. మొత్తం ఇది జరీ వీవింగ్ లా ఉన్నాయి చూసుకోండి. కలర్ చూడండి, మొత్తం ఇది కలర్ కాంబినేషన్ చెప్పలో చూడండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ లా వచ్చిన చాలా మంచి ట్రెండింగ్ లో ఐటమ్ ఉన్నాయి. చిన్న చార్జ్లా ఇస్తా చూసుకోండి. ఇది ఆఫర్ రేట్ లా ఉంటుంది. ఇది జాకెట్ వస్తే నీకు హ్యాండ్స్ కి బార్డర్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చిన కలర్ కాంబినేషన్ ఎట్లా చూసుకోండి. సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఎట్లా చూసుకో, కొత్త కలర్ కాంబినేషన్ లా ఉన్నాయి. ఎట్లా చూడండి. రేట్ కూడా నీకు ఆఫర్ రేట్లా ఓన్లీ నీకు ఇది 299 రూపీస్ పడితే తక్కువ రేట్లో ఉన్నాయి. మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. 6 పీసెస్ ఈ చార్ట్ వస్తే కంపల్సరీగా సెట్ సెట్ తీసుకోవాలి. రీజనబుల్ రేట్ల ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. తక్కువ రేట్లో ఉన్నాయి. ఎలాంటి ఐటమ్ కూడా నీకు చాలా నడుస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ వర్క్లో కూడా చాలా కస్టమర్ రిక్వైర్మెంట్ చేసిన మాకు. ఎట్లా చూసుకోండి, జరీ వర్క్ బ్లౌజ్ వస్తే దీనికి. మొత్తం చీర చూపిస్తాను నీకు ఒకసారి. ఎట్లా చూసుకోండి, చాలా మంచి చీర ఉన్నాయి. ఎట్లా చూసుకోండి, పళ్ళుకి టజల్స్, మొత్తం ఇది గోల్డ్ జరీ ఫాయిల్ ప్రింట్ ఉన్నాయి. వాషబుల్ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. జార్జెట్ బట్ట మీద ఉన్నాయి ఇది చీర. ఆల్ ఓవర్ చీర ఎట్లా వస్తే నీకు లోపల లాస్ట్గా ఉంటుంది చీరకి. ఇది ఫాయిల్ ప్రింట్ లీఫ్ డిజైన్ వచ్చిన జాకెట్ వచ్చేసి కూడా నీకు సపరేట్ జాకెట్. ఎట్లా నీకు జరీ వర్క్ వస్తే చూసుకోండి. జరీ ప్లస్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వస్తే లీఫ్ డిజైన్ వచ్చిన దీనికి కూడా కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాం. ఆరు కలర్ది కలర్ కాంబినేషన్ వస్తే ఎట్లా చూసుకోండి. చాలా మంచి కలర్స్, C by C colours వస్తాయి దీనిలో. రేట్ మాత్రం కూడా తక్కువ రేట్లానే. ఓన్లీ నీకు ఇది 299 రూపీస్ పడుతుంది, 299 రూపాయల. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. రీజనబుల్ రేట్లా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ కూడా నీకు డిజిటల్ ప్రింట్లో ఉన్నాయి చూసుకోండి. జరీ బార్డర్ వచ్చిన ఆఫర్ రేట్లో ఉన్నాయి. ఈ రేట్కి ఎక్కడ దొరకు, 100% గ్యారంటీ ఇస్తున్నావు నీకు. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ట్రెండింగ్లో ఐటమ్ ఉన్నాయి ఇప్పుడు. ఎట్లా చూసుకోండి. ఇది పళ్ళు వస్తాయి నీకు మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చినా చూసుకోండి. ఫ్లవర్ లీఫ్ డిజైన్ వచ్చినా నీకు ఆల్ ఓవర్ చీర చూసుకోండి. చాలా మంచి చీర ఉన్నాయి, ట్రెండింగ్లా ఉన్నాయి చూసుకోండి. ఇది ఐటమ్ మీరు అట్లా నీకు బ్యాక్గ్రౌండ్లో నీకు గోల్డ్ జరీ వీవింగ్ ఉన్నాయి చూసుకోండి. మొత్తం చీరకి లైనింగ్ వస్తే బార్డర్ మాత్రం కూడా చూసుకోండి. టూ సైడ్ బార్డర్ కానీ జరీ బార్డర్ వస్తే పైన కింద కూడా నీకు.
ఇది జాకెట్. జాకెట్కి కూడా నీకు ఫ్లవర్ డిజైన్ వచ్చిన హ్యాండ్స్కి బార్డర్ వస్తే స్పెషల్గా ఏమున్నాయంటే దీనిలో ప్రతి కలర్ ప్రతి డిజైన్స్ వేరే వేరే ఉన్నాయి చూసుకోండి. ఇట్లా 8 8 పీసెస్ 10 10 పీసెస్ ఈ కట్టలు వస్తాయి. రేట్ కూడా నువ్వు ఎట్లా ఉన్నాయి, షాకింగ్ రేట్లో ఉన్నాయి నీకు. ఓన్లీ నీకు ఇది 275 రూపీస్ పడితే ఎట్లా చూసుకోండి. కలర్ డిజైన్ చూడొచ్చును, చాలా కలంకారీలా ఫ్లవర్లా ఎట్లా కావాలి ఎట్లా డిజైన్స్ ఉన్నాయి చూసుకోండి. ఎట్లా చాలా బాగా రేట్లో ఉన్నాయి, తక్కువ రేట్లో నీకు. ఎలాంటి డిజైన్స్ కావాలంటే దీనిలో నీకు 50 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. రీజనబుల్ రేట్లో ఉన్నాయి. ఆఫర్ అయినా సేల్ చేయాలి కోసం కంపల్సరీగా డబల్ కాస్ట్కి సేల్ చేయొచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి టిష్యూ మీద చూపిస్తూ చూసుకోండి. నెట్ బ్లౌజ్ అదే థ్రెడ్ వర్క్ ఉన్నాయి. స్పెషల్ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ఒరిజినల్ క్వాలిటీ మీద ఉన్న టిష్యూ ఇది. ఆల్ ఓవర్ చీరాకి సరోజ్కి స్టోన్ వస్తాయి నీకు. మొత్తం లేస్ బార్డర్, సి పళ్ళు లేస్ బార్డర్ వస్తాయి నీకు. హెవీ లేస్ బార్డర్ ఉంటుంది దీనికి చూసుకోండి. షిబురి డిజైన్ ఉన్నాయి బ్యాక్గ్రౌండ్లో ఎట్లా చూసుకోండి. స్టోన్ లైట్ కలర్ కనపడతలే ఎట్లా చూసుకోండి. మొత్తం సరోజ్కి స్టోన్ వస్తే 4.5 మీటర్ దాకా స్టోన్ వర్క్ వస్తాయి మొత్తం ఆల్ ఓవర్ చీరకి ఎట్లా చూసుకోండి. జాకెట్ మాత్రం నీకు సపరేట్ జాకెట్ వస్తే నెట్ బ్లౌజ్ థ్రెడ్ వర్క్ వస్తుంది ఇలా చూసుకోండి. మొత్తం ఇది స్టోన్ వస్తే దీనిలో కూడా నీకు హెవీ క్వాలిటీ మీద ఉన్న వర్క్ బ్లౌజ్ చీర మాత్రం నీకు ప్యూర్ జిమిచి క్వాలిటీ మీద ఉన్న చూసుకోండి. జాకెట్ కూడా నీకు జిమిచి క్వాలిటీ మీద వస్తే కలర్స్ అంటే కూడా నీకు ఫ్రూటీ చార్ట్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తాయి అట్లా చూసుకోండి. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అట్లా చూడు. రేట్ మాత్రం కూడా నీకు ఆఫర్ రేట్లో ఉన్నాయి. ఇది ఓన్లీ నీకు ఇది 365 రూపీస్ పడితే ఇలా నీకు డిజైన్స్ కూడా కావాలంటే 10 to 12 designs available ఉన్నాయి. జిమిచూలా డార్క్ కలర్లా లైట్ కలర్లా ప్రతి బండల్ నీకు వేరే వేరే డిజైన్స్ వస్తే సేమ్ బండల్స్ ఎట్లా దొరకవు నీకు, వేరే వేరే డిజైన్స్ ఉంటుంది దీనిలో. చాలా మంచి ట్రెండింగ్లో ఐటమ్ ఉంది చూసుకోండి. ఇంకా ఇది నెక్స్ట్ ఐటమ్ కూడా నీకు డిజిటల్ ప్రింట్లో గోల్డ్ జరీ బార్డర్ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. హెవీ క్వాలిటీ మీద ఉన్నాయి చూసుకోండి. నీకు మొత్తం చీర చూపిస్తాను నీకు ఎట్లా చూసుకోండి. నీ మొత్తం ఇది పళ్ళు వస్తే రిచ్ పళ్ళు, ఇది టజల్స్ వస్తాయి నీకు. మొత్తం చీరది షైనింగ్ చూసుకోండి నీకు, చాలా సూపర్ షైనింగ్ ఉన్నాయి. బర్బరీ క్లాత్ ఉన్నాయి, ప్లస్ డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్లో ప్రింట్ చూసుకోండి, క్వాలిటీ హెవీ క్వాలిటీ ఉన్నాయి. ఇట్లా బాక్స్లో తీసుకోండి కంపల్సరీగా 800 రూపీస్లో ఇట్లా రేట్ ఉన్నాయి మార్కెట్లో. మా దగ్గర ఆఫర్లో వచ్చిన ఆఫర్లు ఇస్తున్నాం. బిగ్ బార్డర్ టూ సైడ్ కూడా నీకు చీర చూసుకోండి, చాలా మంచి చీర ఉన్నాయి. Border concept, gold zari concept, చీర కూడా నీకు హెవీ చీర వస్తాయి ఇట్లా చూసుకోండి. జాకెట్ మాత్రం కూడా హెవీ ఉన్నాయి, బూటా వస్తాయి, గోల్డ్ జరీ బూటా. స్పెషల్గా కలర్ కాంబినేషన్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వస్తే ఎట్లా చూసుకోండి. కలర్ డిజైన్స్ చూపిస్తాను నీకు ఎట్లా చూడండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఆఫర్ ఎట్లా ఉన్నాయి ఇది కూడా నీకు ఓన్లీ నీకు ఇది 499 రూపీస్ పడితే కలర్ డిజైన్స్ పడితే వేరే వేరే ఉంటుంది. ఇది స్టోన్ కూడా నీకు కలిపి వస్తాయి చూసుకోండి. స్టోన్ అన్ని మిక్స్ ఉంటుంది చూసుకోండి. ఖాళీ స్టోన్ కావాలంటే ఎట్లా దొరుకు నీకు ఎట్లా చూసుకోండి. బండల్లా 2-3 పీసెస్ స్టోన్ ఉంటుంది, 2 పీసెస్ వితౌట్ స్టోన్ ఉంది. ఆఫర్ ఎట్లా ఉన్నాయి ఓన్లీ నీకు 499 రూపీస్ పడితే డిజైన్స్ మాత్రం ఇలా కూడా నీకు 50+ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఐటమ్ వచ్చేసి లెనిన్ కాటన్ టైప్లో ఐటమ్ ఉంది చూసుకోండి. మొత్తం జరీ స్టోన్ వస్తే దీనిలో అట్లా చూసుకో. చాలా ఐటమ్ ఉన్నాయి. ఇది స్టోన్ వర్క్ వస్తాయి దీనికా. జరీ వర్క్ కూడా చూసుకోండి, చాలా మంచి ఫినిషింగ్ మీద ఉన్నాయి చూడండి. మొత్తం లోపల డిజైన్ చూసుకోండి. మొత్తం ఆల్ ఓవర్ చీరకి స్వరోస్కి స్టోన్ వస్తాయి. బార్డర్ కూడా నీకు చాలా సింపుల్ సూపర్ బార్డర్ ఉన్నాయి. క్వాలిటీ చూసుకోండి, స్మూత్ క్వాలిటీ. ఇప్పుడు టిష్యూ ఇది లెనిన్ కాటన్ టైప్లో ఇప్పుడు చాలా నడుస్తుంది. కస్టమర్ రిక్వైర్మెంట్ చేస్తున్నా. ఇది జాకెట్ వస్తాయి నీకు అట్లా చూసుకోండి. హ్యాండ్స్కి బార్డర్ వస్తే, జాకెట్ వచ్చి ప్లెయిన్ లెనిన్ కాటన్ మీద వస్తే. కలర్ కాంబినేషన్ చూపిస్తాను నీకు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అట్లా చూసుకోండి, డిఫరెంట్ కలర్స్ వస్తే ఆరు కలర్ది కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఇలా డిజైన్స్ కూడా కావాలి, డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలా 2 3 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. రేట్ మాత్రం కూడా తక్కువ రేట్లోనే. ఓన్లీ నీకు ఇది 425 రూపీస్ పడితే, 425 రూపాయల. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. సేల్ చేయాలి కోసం చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పట్టుల ఐటమ్ ఉన్నాయి చూడండి. ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. సిల్వర్ జరీ కాన్సెప్ట్ వస్తే, పళ్ళు చూపిస్తున్న హెవీ పళ్ళు వస్తాయి దీనికి కూడా. అట్లా రిచ్ పళ్ళు వస్తాయి చూసుకో. కాన్సెప్ట్ చూడండి, సిల్వర్ జరీ కాన్సెప్ట్, కలంకారీ డిజైన్ వచ్చిన షైనింగ్ చీరాది లుక్ చూసుకోండి. మొత్తం ఇట్లా డిజైన్ చూసుకోండి. లోపల ఫ్యాన్సీ డిజైన్ ఉన్నాయి చూసుకోండి. మొత్తం కలర్ జరీ మీద ఉన్నాయి. మొత్తం సిల్వర్ జరీ కాన్సెప్ట్ ఉన్నాయి. బార్డర్ కూడా నీకు కలంకారీ బార్డర్, హెవీ బార్డర్ వస్తే, ఆల్ ఓవర్ చీర ఎట్లా వస్తే నీకు. ఇది జాకెట్. జాకెట్కి సిల్వర్ జరీ బూటా వస్తే, హ్యాండ్స్కి బార్డర్ ఉన్నాయి చూసుకోండి. ఇలా కలర్ కాంబినేషన్ అంటే చాలా మంచి కలర్స్ ఉన్నాయి. చాలా మంచి మంచి కలర్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి చూడండి. నీకు ఎన్ని కలర్ కావాలో ఎన్ని కలర్ దొరుకుతుంది. ఇలా 10 to 12 colours దొరుకుతుంది. ఎట్లా చూసుకోండి, ఎట్లా చూసుకో. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. రేట్ మాత్రం కూడా తక్కువ రేట్లోనే ఆఫర్లా. ఓన్లీ నీకు ఇది 499 రూపీస్ పడుతుంది. అట్లా చూసుకోండి. 10 10 పీసెస్ ఈ సెట్ వస్తే కంపల్సరీగా సెట్ సెట్ తీసుకోవాలి. ఇలా డిజైన్స్ కావాలంటే చూసుకోండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది చూసుకోండి. ఒక్క డిజైన్ కాదు, ఇలా 10 to 12 designs దొరుకుతుంది. ఇలా చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇలాంటి పట్టులా చాలా మంచి మంచి కాన్సెప్ట్లో ఐటమ్ వస్తాయి మా దగ్గర. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు వర్క్ బ్లౌజ్లో ఐటమ్ ఉంది చూసుకోండి. లాస్ట్ కూడా చూపినది వేరే ఐటమ్ ఉంది చూసుకోండి. డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది ఇలా. ఎట్లా చూసుకోండి. ఇప్పుడు కస్టమర్ గోల్డ్ జరీలా చాలా రిక్వైర్మెంట్ చేస్తున్నా, వర్క్ బ్లౌజ్లా కావాలి. ఇప్పుడు తీసుకొచ్చిన చూసుకోండి. మొత్తం రిచ్ పల్లో వస్తే నీకు, బిగ్ పల్లో వస్తే, ఆల్ ఓవర్ చీర డిజైన్ చూసుకోండి. మంచి డిజైన్ ఉన్నాయి చూసుకోండి. చాలా మంచి. ఇది ప్రింట్ కాదు, ఇది థ్రెడ్ వర్క్ ఉన్నాయి మొత్తం. ఇది వాషబుల్ ఐటమ్ ఉన్నాయి 100%. మొత్తం చీర చూసుకోండి, చాలా మంచి చీర ఉన్నాయి. బార్డర్ కాన్సెప్ట్ నీకు ఫ్లవర్ డిజైన్ వచ్చిన బార్డర్ మీద. ఎట్లా చూసుకో. ఇది జాకెట్. జాకెట్ మాత్రం చాలా జాకెట్ నీకు ఇది వర్క్ బ్లౌజ్ వస్తే, ఇది బాయ్ మిషన్ జాకెట్ చెప్పిన. ఎట్లా చూసుకోండి. సిల్క్ క్వాలిటీ మీద జాకెట్ వస్తే ఎట్లా చూసుకోండి. హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది ఇలా చూసుకోండి. మొత్తం ఇది కొన్ని మొత్తం ఫ్యాన్సీ ఐటమ్. లోపల మాత్రం కూడా బూటా చూసుకోండి, చాలా మంచి బూటా వచ్చిన. అట్లా చూసుకోండి. Colour combination super colour combination మీద వచ్చిన. రేట్ మాత్రం కూడా తక్కువ రేట్లోనే. ఓన్లీ నీకు 650 రూపీస్ పడుతుంది, 650 రూపాయలు. 6 పీస్ ఇది చార్ట్ వస్తే కంపల్సరీగా సెట్ సెట్ తీసుకోవాలి. డిజైన్స్ కూడా కావాలంటే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి గంగా పట్టుల ఐటమ్. చాలా కస్టమర్ రిక్వైర్మెంట్ చేస్తున్న మ్యారేజ్కి ఇయ్యాలి కోసం చాలా మంచిగా ఉన్నాయి, కొంచెం పెట్టాలి కోసం సూపర్ కాన్సెప్ట్ ఐటమ్ ఉన్నాయి. పాత కస్టమర్ రిక్వెస్ట్, ఇది కొత్త వాళ్ళ కోసం చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. స్మూత్ క్వాలిటీ మీద వస్తే మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ ఉన్నాయి, గోల్డ్ షైనింగ్ వస్తే బార్డర్ మాత్రం నీకు గోల్డ్ జరీ బార్డర్ వస్తే చూసుకోండి. హెవీ ఐటమ్ ఉన్నాయి. ఆఫర్ ఎట్లా తక్కువ రేట్ల ఐటమ్ ఉంటుంది చూసుకోండి. డిజైన్స్ అంటే చాలా డిజైన్స్ దొరుకుతుంది దీనిలో. చాలా మంచి ఐటమ్ ఉంది చూసుకోండి. మొత్తం వీవింగ్ చూసుకోండి, చాలా మంచి వీవింగ్ క్వాలిటీ కూడా సాఫ్ట్ క్వాలిటీ మీద ఉంటుంది. ఇది జాకెట్. జాకెట్ కూడా నీకు చూడండి మొత్తం సిల్వర్ జరీ కాన్సెప్ట్, హ్యాండ్స్కి బార్డర్ మొత్తం గోల్డ్ షైనింగ్ మీద చీర వస్తాయి. కలర్ కాంబినేషన్ అంటే 4 కలర్స్, డిజైన్స్ మాత్రం నీకు 5-6 డిజైన్స్ దొరుకుతుంది దీనిలో. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. రేట్ మాత్రం కూడా తక్కువ రేట్లో ఆఫర్ రేట్లో ఉన్నాయి. ఓన్లీ నీకు ఇది 410 రూపాయలు పడితే, 410 రూపీస్ పడితే తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. వీడియోలో వచ్చేసి నీకు మ్యారేజ్ స్పెషల్ ఐటమ్స్ చూపిన, సపరేట్ బ్లౌజ్ నీకు పట్టులా ఫ్యాన్సీలా నీకు స్టోన్ల ఐటమ్స్ చూపినా నీకు చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ ఉన్నది, తొందర తొందర ఆర్డర్ చేయండి. మంచి ఐటమ్స్ ఉన్నాయి. డబల్ కాస్ట్ 100% సెల్ చేయొచ్చు ఐటమ్స్ ఉన్నాయి. కంపల్సరీగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ అప్డేట్ వస్తుంది చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.